ఇంటర్ విద్యార్థులకు ఇంటర్ బోర్డు శుభవార్త చెప్పింది. ఇంటర్నల్స్ అంటే ప్రాక్టికల్స్ సంబంధించి కూడా హాల్ టికెట్లను నేరుగా మొబైల్ ఫోన్లకే పంపనున్నట్లయితే ప్రకటించింది. ఇప్పటికే విద్యార్థుల ఫోన్ నెంబర్ స్వీకరించినట్లయితే ఇంటర్ బోర్డు ప్రకటించింది. వారైతే ఆ మొబైల్ ఫోన్లకైతే లింక్ను పంపిస్తే లింక్ మీద క్లిక్ చేసి అయితే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక మన ఎక్స్టర్నల్ విషయానికి వస్తే మార్చ్ ఫిఫ్త్ నుంచి అయితే ఇంటర్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. సో ఇంటర్ పరీక్షలకు సంబంధించి కూడా హాల్ టికెట్లను ఫోన్కి పంపించే ఒక ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లయితే మన సమాచారం అందుతుంది. డైరెక్ట్గా విద్యార్థుల మొబైల్లకే లింక్ పంపించి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునే విధంగా ఏర్పాటు చేసినట్లయితే విద్యార్థులకు సౌకర్యవంతంగా ఉంటుందని చెప్పేసి అయితే ఇంటర్ బోర్డు భావిస్తుంది. అంతేకాకుండా చాలామంది ప్రైవేట్ కాలేజీ చాలా ప్రైవేట్ కాలేజీలు ఏం చేస్తాయంటే ఫీజు కడితేనే హాల్ టికెట్ ఇస్తామని చెప్పేసి అయితే బ్లాక్ మెయిలింగ్కు దిగుతాయి. మనం చాలా చోట్ల చూసాం. సో అలాంటి సందర్భంలో విధిలేని పరిస్థితుల్లో కూడా విద్యార్థులు అప్పో సపో చేసి ఫీజు కట్టాల్సిన పరిస్థితి అయితే నెలకొంటుంది. ఈ నేపథ్యంలోనే ఇంటర్ బోర్డు అయితే కీలక నిర్ణయం తీసుకుంది. డైరెక్ట్గా వాళ్ళ మొబైల్కే హాల్ టికెట్ నెంబర్లు పంపించినట్లయితే యాజమాన్యం అంటే ప్రైవేట్ కాలేజీల ఒత్తిడి విద్యార్థులపై ఉండదని చెప్పేసి కూడా మనకు దీన్ని బట్టి అయితే స్పష్టంగా అర్థమవుతుంది. మనం ఒకసారి ఇంటర్ షెడ్యూల్ చూసినట్టయితే మార్చి ఐదున ఫస్ట్ ఇయర్ పరీక్ష అయితే ఉండనున్నాయి. So second language paper one అయితే ఉండనుంది. ఇక మార్చి ఏడో తేదీన ఇంగ్లీష్ పేపర్, మార్చి పదకొండున మ్యాథ్స్ మ్యాథ్స్ పేపర్ ఏ, ఇక బైపీసీ వాళ్ళకైతే బోటనీ, అలాగే సిఈసీ వాళ్ళకైతే పొలిటికల్ సైన్స్ పేపర్ వన్ ఉంటుంది. ఇక మార్చి థర్టీన్త్ రోజు అయితే మ్యాథ్స్ వన్ బి, బైపీసీ వాళ్ళకి జువాలజీ ఉంటుంది, సిఈసీ వాళ్ళకి హిస్టరీ పేపర్ ఉంటుంది. ఇక మార్చి సెవెంటీన్ విషయానికి వస్తే ఫిజిక్స్ పేపర్ వన్ ఉంటే సిఈసీ వాళ్ళకు ఎకనామిక్స్ పేపర్ వన్ ఉంటుంది. March nineteenth chemistry one paper ఉంటే సిఈసీ వాళ్ళకు కామర్స్ పేపర్ వన్ ఉంటుంది. ఇక twenty one March public administration paper one, bridge course maths paper one కూడా ఉంటాయి. ఇక మార్చి ట్వంటీ ఫోర్త్ రోజు అయితే modern language paper one, geography paper one ఉంటుంది. ఇక సెకండ్ ఇయర్ వాళ్ళకు వచ్చేసి మార్చ్ సిక్స్త్ నుంచి అయితే పరీక్షలు ప్రారంభం కానున్నాయి. మార్చ్ సిక్స్త్ రోజు సెకండ్ లాంగ్వేజ్ పేపర్ టూ ఉంటుంది. టెన్త్ రోజు అంటే మార్చ్ టెన్త్ రోజు ఇంగ్లీష్ పేపర్ టూ ఉంటుంది. మార్చ్ ట్వెల్త్ రోజు మ్యాథ్స్ పేపర్ టూ ఏ ఉంటుంది. బైపీసీ వాళ్ళకైతే బోటనీ పేపర్ టూ ఉంటుంది. సిఈసీ వాళ్ళకు పొలిటికల్ సైన్స్ పేపర్ టూ ఉంటుంది. మార్చి పదిహేనున maths paper B two two B ఉంటుంది. బైపీసీ వాళ్ళకు జువాలజీ పేపర్ టూ ఉంటుంది. సిఈసీ వాళ్ళకి హిస్టరీ పేపర్ టూ ఉంటుంది. ఇక మార్చి ఎయిటీన్త్ రోజు ఫిజిక్స్ పేపర్ టూ ఉంటుంది. ఇక మన ఈ సిఈసీ వాళ్ళ విషయానికి వస్తే ఎకనామిక్స్ పేపర్ టూ ఉంటుంది. ఇక మార్చ్ ట్వంటీన్త్ రోజు కెమిస్ట్రీ పేపర్ టూ ఉండగా ఈ సిఈసీ వాళ్ళకు కామర్స్ పేపర్ టూ ఉంటుంది. సో ఇది పరీక్ష షెడ్యూల్. అయితే ఇంటర్ బోర్డు సంబంధించి కూడా కొన్ని కీలక నిర్ణయాలు కూడా భవిష్యత్తులో తీసుకునే అవకాశం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే చాలా కార్పొరేట్ కాలేజీలు అయితే ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేస్తున్నారు. మనం డిగ్రీ అదే బీటెక్ విషయానికి వస్తే ఆ పర్టికులర్ కాలేజీకి పర్టికులర్ ఫీజు నిర్ణయిస్తారు, దాని ప్రకారం ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. కానీ ఇంటర్ కాలేజీలో అలా కాదు, వాళ్ళు ఎంత పెడితే అంత చెల్లించాలి. కానీ భవిష్యత్తులో ఏంటంటే ఆన్లైన్ కౌన్సిలింగ్ కూడా నిర్వహించే అవకాశం ఉంది. ఎందుకంటే మనం బీటెక్లో ఇంజనీరింగ్ జాయిన్ కావాలంటే మనం ముందుగా కౌన్సిలింగ్కి వెళ్తాం, తర్వాత ఆప్షన్స్ ఇస్తాం. అంటే అక్కడ ఆ కాలేజీలో ఫీ ఎంత ఉంది అని చెప్పేసి మనం చూసుకొని మనం అక్కడ సీట్ అంటే అలొకేషన్ కోసం అప్లై చేసుకోవచ్చు. సో డిగ్రీలో కూడా అంతే, దోస్తులో కూడా అలాగే చేస్తున్నారు. సో ఇంటర్లో కూడా అలా చేయడం వల్ల ఆ పర్టికులర్ కాలేజ్ ఒక కాలేజీకి ఎంత ఫీ ఉందని చెప్పేసి అయితే తెలుస్తుంది. దీనివల్ల విద్యార్థులకు లాభం, అలాగే తల్లిదండ్రులకు కూడా లాభం అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాలేజ్ ఉంది, ఏబీసీ కాలేజ్ ఉంది అనుకుందాం. సో ఏ కాలేజ్కి వచ్చేసి ఇంటర్కి ఫిఫ్టీ థౌజండ్ అనుకుంటే, బీ కాలేజ్కి వచ్చేసి ఇంటర్ సిక్స్టీ ఫైవ్ అనుకుంటే, సో మనకు విద్యార్థులకు తెలుస్తుంది, తల్లిదండ్రులకు తెలుస్తుంది, అంతే మనం పేమెంట్ చేయాలి. కానీ అలా లేకుంటే ఏంటంటే లక్ష, లక్ష ఇరవై వేలు ఐఐటి అని చెప్పేసి, ఎంఏ ఎంసెట్ అని చెప్పేసి లక్ష యాభై వేలు, రెండు లక్షలు కూడా వసూలు చేస్తున్నాయి కార్పొరేట్ కాలేజీలు. ఈ నేపథ్యంలోనే భవిష్యత్తులో కూడా ఇంటర్ అడ్మిషన్లకు కౌన్సిలింగ్ నిర్వహించే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.